వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number seven zero three two triple six double zero three.
విశాఖలోని రిషికొండను కేంద్ర ప్రభుత్వ కమిటీ పరిశీలిస్తోంది. హైకోర్టు ఆదేశాల తరువాత కేంద్ర పర్యావరణ అటవీ శాఖ నిపుణులతో కమిటీ ఏర్పాటు చేసింది. రిషికొండలో నిబంధనలకు విరుద్ధంగా జరిగిన నిర్మాణాలపై హైకోర్టును ఆశ్రయించారు Visakha east M L A Velagapudi, Janasena corporator Murthy Yadav. High court ఏర్పాటు చేసిన కమిటీ రిషికొండను పరిశీలించి ఉల్లంఘనలను గుర్తించింది. కమిటీ నివేదిక ప్రకారం చర్యలు తీసుకోవాలంటూ కేంద్ర పర్యావరణ అటవీ శాఖను హైకోర్టు ఆదేశించింది. గౌరప్పన్ నేతృత్వంలో కమిటీ వేసిన కేంద్రం రిషికొండపై పూర్తి సమాచారం ఇవ్వాలని సూచించింది. కేంద్రం ఆదేశంతో రిషికొండను కమిటీ పరిశీలిస్తోంది.
ప్రస్తుతానికి అయితే మాత్రం ఏదైతే రుషికొండలో జరిగిన నిర్మాణాలకు సంబంధించి నిర్మాణాలను పరిశీలిస్తున్నారు. ఇందులో విరుద్ధంగా తరహా నిబంధనలు జరిగాయనేది అయితే మాత్రం ప్రస్తుతానికైతే ఆ కమిటీకి సంబంధించిన ఆ బృందం అయితే పరిశీలిస్తుంది. దీనికి సంబంధించి పర్యాటక శాఖ నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు జరిపింది అనేది మాత్రం ఆ ఈస్ట్ ఈస్ట్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, అలాగే జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్లతో పాటు పలువురు కోర్టును ఆశ్రయించిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఉల్లంఘనలు గుర్తించేందుకు అయితే మాత్రం గత ఏడాది నవంబర్లో హైకోర్టు ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసింది. ఆ ఉల్లంఘనలు జరిగినట్లు ఈ ఏడాది మార్చి నెలలో అయితే మాత్రం హైకోర్టుకి ఫైవ్ మెన్ కమిటీ ఒక రిపోర్ట్ కూడా నివేదిక ఇచ్చిందని అయితే చెప్పొచ్చు. దీన్ని బేస్ చేసుకుని అయితే మాత్రం ఏదైతే ఉల్లంఘనలు జరిగాయో దానిపైన చర్యలు తీసుకోవాలని కేంద్ర పర్యావరణ అటవీ శాఖకు అయితే మాత్రం హైకోర్టు ఆదేశించిన ఉన్న నేపథ్యంలో అయితే మాత్రం దీనికి సంబంధించి ఉల్లంఘనల పరిశీలన కోసం ఒక కమిటీ వేస్తున్నట్లయితే మాత్రం ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున హైకోర్టుకి కేంద్ర పర్యావరణ అటవీ శాఖ అయితే మాత్రం ఇక్కడ ఆ హైకోర్టుకి తెలిపిన పరిస్థితి ఉంది. ఇందులో భాగంగానే ఇవాళ అయితే మాత్రం గౌరప్పన్న నేతృత్వంలో ఐదుగురు బృందం, అంటే దాదాపుగా ఆ చెన్నైకి సంబంధించిన ఒక నిపుణులు, అలాగే ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇద్దరు నిపుణులు, అలాగే ఏదైతే కేంద్ర పర్యావరణ శాఖకు సంబంధించిన ఆ విభాగానికి సంబంధించిన ఒక స్పెషల్ ఆఫీసర్తో కూడిన ఈ బృందం అయితే మాత్రం ప్రస్తుతానికి ఏ అసలు ఎటువంటి అనుమతులు ఉన్నాయి, ఎంతవరకు అనుమతులు తీసుకున్నారు, అనుమతులకు మించి ఏవేవి నిర్మాణాలు జరిగినాయి, అసలు ఈ నిర్మాణాల పర్యాటక శాఖ అభివృద్ధికి సంబంధించి జరిగినాయా లేకపోతే ఇతర వ్యవహారాలకు సంబంధించి ఏదైతే ప్రచారం జరుగుతుందో సీఎం క్యాంపు కార్యాలయం అని, ఆ సీఎం క్యాంపు కార్యాలయం కోసం నిర్మాణాలు జరిగాయి అనేది పూర్తి స్థాయిలో అయితే మాత్రం కేంద్ర పర్యా పర్యావరణ పర్యాటక సంబంధించి వేసిన కమిటీకి సంబంధించి అయితే మాత్రం ప్రస్తుతానికి అయితే మాత్రం కమిటీ ఆ బృంద సభ్యులైతే మాత్రం ఏ అయితే నిర్మాణాలు జరిగినాయి, లోపల ఎటువంటి నిర్మాణాలు జరిగినాయి, ఏ స్థాయిలో దాదాపుగా నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మాణాలు చేపట్టారనేది అయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోల ద్వారా కూడా తెలుస్తుంది. ఇక్కడ ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలకి తావిచ్చిన పరిస్థితి ఉందో అధికారులపైన చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు తీసుకోవడంతో పాటు దానికి సంబంధించిన ఫైన్ కూడా వాళ్ళ జేబులోంచి వేయాలనేది అయితే మాత్రం ఆయన కేంద్ర ప్రభుత్వ శాఖ పర్యావరణ పరిరక్షణ కమ ప్రభుత్వ శాఖ అయితే మాత్రం ఒక రిపోర్ట్, ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. అలా చేయని పక్షంలో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తాను, రుషికొండలో జరిగిన అక్రమ నిర్మాణాలను కూల్చివేసే దిశగా నేను సుప్రీంకోర్టును ఆశ్రయిస్తానని కూడా. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ఇవాళ ఆ గౌరప్ప నేతృత్వంలో బృందం అయితే మాత్రం ప్రస్తుతానికైతే అసలు ఎటువంటి ఉల్లంఘనలు జరిగాయనే దానిపైన అయితే దర్యాప్తు అది ఒక పరిశీలన అయితే జరుగుతుందనేది అయితే చెప్పొచ్చు.